సగనానా సానా సగనానా. నాగాని గానాలో నాగాని గానము మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు? ఆ జానపదం జీవకణంలో, ఓహో, జానపదం జీవకణంలో జీవాక్షరాలెవరు? మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు?
తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు?